అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నోరు ఊరించే చికెన్ పచ్చడి. ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఆరు నెలలు కాదండి, మా ఇంట్లో ఒక్క నెల కూడా ఉండదు.
ఫస్ట్ ఈ చికెన్ pickle కోసం ఇక్కడ నేను కేజీ చికెన్ని తీసుకున్నాను. అయితే పిల్లలు తినేటప్పుడు కొంచెం బోన్స్ తీయడం కష్టం అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ అని ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు. చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి ఆ తర్వాత వాష్ చేసుకున్న తర్వాత చివర్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి వాష్ చేయండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ చికెన్ని ఈ విధంగా కాస్త మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. అలా అని మరీ పెద్ద సైజు కాకుండా, అలా అని మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజులో వీడియో క్లిప్లో చూపించే విధంగా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లో పావు టీ స్పూన్ దాకా ఉప్పు ఉప్పు వేసాక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఈ chicken ముక్కలకి ఈ ఉప్పు పసుపు ఆయిల్ బాగా పట్టే విధంగా ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎలాంటి నీళ్లు వేయకుండా ఈ చికెన్ని ఉడికించుకుందాం. ఈ చికెన్లో నీళ్లు ఊరి ఆ చికెన్లో వచ్చిన నీళ్లతోనే ఈ chicken ముక్కలు అనేవి బాగా ఉడికిపోతాయి. ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతా ఉడికించుకోండి. ఈ chicken ఉడికేలోపు ఈ chicken పచ్చడికి కావాల్సిన ఒక చిన్న మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. రెండు ఇంచుల దాకా దాల్చిన చెక్క ముక్కలు, ఆరేడు లవంగాలు, మూడు యాలకులు. లో ఫ్లేమ్లో పెట్టి వీటిని కాస్త దోరగా వేగనివ్వండి. ఇవి కాస్త వేగాక రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు. ఇప్పుడు వీటి మొత్తాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించకూడదు, లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి ఈ మసాలా దినుసులన్నిటినీ. రెండు నిమిషాల పాటు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిలో ఉన్న తేమ పోయి మంచి సువాసన వచ్చేదాకా వేయించుకుందాం మనం.
ఈ మసాలా దినుసులు అనేవి అన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైండ్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి, కాస్త బరకగా. మన చికెన్ పికెల్లోకి కావాల్సిన మసాలా అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కేజీ చికెన్ పచ్చడికి కావాల్సిన మన మసాలా అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మన chicken అనేది ఎంతవరకు ఉడికిందో మనం చూసుకుందాం. ఒక్కసారి చూడండి, అసలు మనం చికెన్లో చుక్క నీళ్లు కూడా వేయలేదు కదా, అయినా కూడా చికెన్ల నుంచి ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మనం ఉడికించుకోవాలి. ఇక్కడ చికెన్లో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయి కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఇలా ఉడికిపోయిన ఈ chicken గిన్నెని మనం పక్కన పెట్టేద్దాం కాసేపు. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని ఒక కప్పు దాకా పల్లీల నూనెని వేసుకోండి. ఇక్కడ నేను వేరుశనగ నూనెని తీసుకున్నానండి, మీరు కావాలంటే పప్పుల నూనె అయినా తీసుకోవచ్చు. టూ హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఆయిల్ని తీసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం తీసుకోకూడదు. ఆయిల్ కడాయిలో వేశాక కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు వెచ్చబెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ chicken ముక్కల్ని వేసేసుకోండి. ఇప్పుడు chicken ముక్కల్ని వేశాక ఒక్కసారి కలిపేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి ఈ చికెన్ని. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి ఈ chicken ముక్కల్ని. ఐదు నుంచి పది నిమిషాల పాటు మనం ఈ చికెన్ని వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ షేడ్ వచ్చి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఈ chicken ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మరీ డ్రైగా ఎండిపోయినట్టుగా మాత్రం ఫ్రై చేయకండి, ఎందుకంటే పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత మనం ముక్క తినేటప్పుడు చాలా గట్టిగా అనిపిస్తుంది. అలా అని ఈ chicken ముక్కల్ని సరిగ్గా వేయించకపోతే, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయకపోతే పచ్చడి అనేది నిలవ ఉండదు. అంతేకాదు, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయిస్తాం కదా ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లితో పాటు ఈ chicken ముక్కలు కూడా కాసేపు వేగుతాయి కదండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలరు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ chicken ముక్కలు అనేవి ఇలా వేగిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఎప్పుడైనా చికెన్ పచ్చడి చేసేటప్పుడు మనం అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నిల్వ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయకండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్ ఒక వంద గ్రాముల దాకా అయితే తీసుకున్నాను. పచ్చి వాసన పోయి గోల్డెన్ షేడు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిపోయింది కదా ఫ్రెండ్స్. ఈ chicken ముక్కలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇలా వీడియో క్లిప్లో చూపించే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. ఈ పచ్చడి అనేది వేడి మీద ఉన్నప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసేసుకుందాం. పావు కప్పు దాకా కళ్ళుప్పు. ఈ కళ్ళుప్పుని కొద్దిగా ఎండలో ఎండబెట్టుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి కలుపుకోండి. హాఫ్ కప్పు దాకా పచ్చికారం, గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఒక యాభై గ్రాముల దాకా అంతా ఒక్కసారి వేడి మీద ఉన్నప్పుడే కలిపేసుకోండి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి ఫ్రెండ్స్, తగ్గినా పర్వాలేదు, మనం కావాలంటే రెండో రోజైనా మూడో రోజైనా కలుపుకోవచ్చు. అంతా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. అన్నీ వేడి మీదే వేసి కలిపాం కదా ఫ్రెండ్స్. పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారాక మనం నిమ్మరసాన్ని కలుపుకుందాం. వేడి మీద ఉన్నప్పుడు మాత్రం నిమ్మరసం కలపకూడదు. అంతా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే మనం నిమ్మరసాన్ని కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ చికెన్ పచ్చడిని కాసేపు పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకోండి. కాస్త తిక్కుగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. లేదు మనకి రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఆయిల్ అనేది బాగా సపరేట్ అయిపోద్ది ఈ చికెన్ పచ్చళ్ళలో నుంచి. ఇప్పుడు మనం నాలుగు మీడియం సైజు నిమ్మకాయల్ని తీసుకొని ఈ విధంగా రసం తీసి ఈ పచ్చళ్ళలో కలిపేసుకోండి. ఇలా అంతా కలిపేశాక ఒక గాజు బాటిల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఈ గాజు గిన్నెలో వేసేసుకోండి. మీకు ఆయిల్ ఏమన్నా కాస్త తగ్గినట్టు అనిపిస్తే మూడో రోజు కొద్దిగా ఆయిల్ని వేడి చేసుకొని కలుపుకోండి.
ఇలా ఈ బాటిల్లో వేసుకున్న ఈ పచ్చడిని కనీసం ఒక రెండు మూడు రోజులైనా మూతను పెట్టేసి పక్కన పెట్టేయండి. ఈ పచ్చడి ఎలా ఉందో రెండు మూడు రోజుల తర్వాత చూపిస్తాను.
ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, మూడో రోజు చూపిస్తున్నాను మీకు. ఒక్కసారి అంతా కలిపేసుకొని ఉప్పు, కారం, నిమ్మరసం ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. ఒక ఆరు నెలల పాటు మనం నిల్వ ఉంచుకోవచ్చు ఈ చికెన్ పచ్చడిని. మీకు గనక ఈ పచ్చడి రెసిపీ వీడియో గనక నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.